పూర్ణ మార్కెట్ జంక్షన్ దుర్గలమ్మగుడి ఫోర్ రోడ్ జంక్షన్ నుంచి ఆపోజిట్లో ఉన్న టూ బస్ స్టాప్లో సెకండ్ బస్ స్టాప్ ఆపోజిట్లో వైట్ మాప్ స్టిక్స్ అన్నీ ఉంటాయి. సత్యసాయి కెమికల్స్ అండి. 1989 నుంచి ఈ స్టోర్ ఉందండి. ఇక్కడ అన్ని రకాల cleaning products. Purna market junction దుర్గలమ్మగుడి four road junction నుంచి ఆపోజిట్లో ఉన్న టూ బస్ స్టాప్లో సెకండ్ బస్ స్టాప్ ఆపోజిట్లో వైట్ మాప్ స్టిక్స్ అన్నీ ఉంటాయి. సత్యసాయి కెమికల్స్ అండి. 1989 నుంచి ఈ స్టోర్ ఉందండి. ఇక్కడ అన్ని రకాల క్లీనింగ్ ప్రొడక్ట్స్. ఇంకా మా దగ్గర ఒక స్పెషల్ ప్రోడక్ట్ అండి, ఇది మోస్ట్ క్లిక్ అయిన ప్రోడక్ట్ బాగాను. ఇది ఫినైల్ కాన్సన్ట్రేట్ అండి. సపోజ్ మీరు ఎంత దూరం నుంచి వచ్చినా కూడా ఒక 5-6 లీటర్స్ ఫినాయిల్ మీరు మోసుకొని వెళ్ళక్కర్లేదు ఇక్కడ నుంచి. ఈ ఒక్క ప్రోడక్ట్ ఉంటే చాలు, 6 లీటర్స్ ఫినాయిల్ మీ ఇంట్లో ఉన్నట్టే. సో ఏంటంటే వన్ మెజర్మెంట్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్. 1 లీటర్కి 1 పార్ట్ ప్రోడక్ట్ లిక్విడ్ వేసుకుంటే 1 లీటర్ ఫినాయిల్ తయారైపోతుందండి. దాన్ని మీరు మళ్ళీ కొంచెం కొంచెం వాడుకోవచ్చు.
ఇక్కడ అన్ని రకాల హౌస్ కీపింగ్ మెటీరియల్స్, స్క్రబ్బర్ దగ్గర నుంచి క్లీనింగ్ లిక్విడ్స్ అండ్ ఎక్విప్మెంట్స్ అన్నీ దొరుకుతాయండి. ప్రతి దాని మీద మినిమం 10% ఆఫ్ గ్యారంటీ అండి. అండ్ మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్లో బ్రాండెడ్ ఏవైతే అడ్వర్టైజ్మెంట్ ఉంటాయో అవి కాకుండా, సపోజ్ ఈ ప్రోడక్ట్ ఉంది, ఇది బ్రాండెడే, డాబర్ బ్రాండ్, డాబర్ బ్రాండ్. ఇతను అడ్వర్టైజ్మెంట్ బదులు మీకు ఎండ్ యూజర్కి బెనిఫిట్ దొరికేలా ఉంటుందండి ప్రొడక్ట్స్ అంతాను. సపోజ్ ఇది ఫ్లోర్ క్లీనర్ ఉంది, లైజాల్ లాంటి బ్రాండ్ మీకు అడ్వర్టైజ్మెంట్ ఉండి హాఫ్ లీటర్ 115 రూపీస్ ఉంటుంది, 120 అలా ఉంటుంది. సపోజ్ ఇది డాబర్ బ్రాండ్ అడ్వర్టైజ్మెంట్ ఉండదు, ఎండ్ యూజర్కి బెనిఫిట్ వచ్చేలాగా 1 litre 1+1 115 rupees MRP. మా దగ్గర ఆఫర్ ప్రైస్ 100 రూపీస్ అండి. సో ప్రతి ప్రోడక్ట్ కూడా which is branded and advertisement ఉండదు దానికంతే, ఎండ్ యూజర్కి బెనిఫిట్ ఉండేలాగా. మెడిమిక్స్ అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ ఉండదు, కానీ ఎండ్ యూజర్కి బెనిఫిట్ ఉంటుంది. 115 ఎంఆర్పి, మా దగ్గర ప్రైస్ వచ్చి 100 రూపీస్ అండి హ్యాండ్ వాష్. సో అలాగా మొత్తం అన్ని టిష్యూస్ అన్నీ ఉంటాయండి మా దగ్గర. Toilet rolls, tissues, garbage bags, soaps. వేరే సేమ్ ఇది మైసూర్ శాండల్ డిష్ వాష్ అండి. దీనికి కూడా సేమ్ అడ్వర్టైజ్మెంట్ ఉండదు. మైసూర్ శాండల్ బ్రాండ్ మీకు కంపెనీ ఎంఆర్పి 130 అండి. మా దగ్గర వచ్చి ఆఫర్ ప్రైస్ 120 రూపీస్. 1 లీటర్ వచ్చేస్తుందండి. 1 లీటర్ 120 రూపీస్ మాత్రమే.